శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro Numerology channel. ఈరోజు ఈ వీడియోలో వక్రగతిని వదిలినటువంటి యొక్క గురుగ్రహ ప్రభావం వల్ల తులారాశి వారికి ఎలాంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయో చూద్దామండి. తులారాశికి అధిపతి శుక్రగ్రహం. తులారాశిలో చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార గురుగ్రహ ప్రభావ ఫలితాలు వర్తిస్తాయి. ఇక్కడ ఏంటంటే మనం చెప్పుకోబోయేది గురుగ్రహ వక్రగతి వదిలిన తర్వాత ఫలితం. ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడు నుండి కూడా గురుగ్రహం మేషరాశిలోనే ఉన్నారండి. కాకపోతే ఆయన దాదాపుగా ఐదు నుండి ఆరు నెలల పాటుగా రాహుతో కలిసి గురుచండాలయంలో ఉన్నారు కాబట్టి సో ఈ యొక్క శుభ ఫలితాలను వెలువరించలేకపోయారు. రాహుతో విడిపోయారు. తదనంతరం మళ్ళీ ఆయన వక్రగతి కూడా ఉన్నారు. Thirty first December two thousand twenty three వరకు కూడా ఆయన వక్రించి ఉన్నారు. వక్రించిన గ్రహం నెమ్మదిగా ఫలితాలు ఇస్తుంది. జనవరి ఒకటవ తారీఖు నుండి మే రెండు వేల ఇరవై నాలుగు ఒకటో తారీఖు వరకు కూడా వక్రగతిని వదిలి మేషరాశిలోనే ఫార్వర్డ్ మోషన్లో మిత్రస్థానంలో ముందుకు వెళ్ళబోతున్నారు. మరి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు అంటే ఈ నాలుగు నెలల పాటుగా ఏడవ స్థానంలో తులారాశి వారికి గురుగ్రహం స్థితి పొంది ఉన్నారు. ఏడవ స్థానం అంటే ఏంటయ్యారంటే ఎదుటి వాళ్ళు, అపోనెంట్, వ్యాపార భాగస్వామి, జీవిత భాగస్వామి అంటే భార్య లేదా భర్త, బహుదూర ప్రాంతంలో నివాసం, విదేశాల్లో కానీ దూర ప్రాంతాల్లో కానీ మీ యొక్క రిప్యుటేషన్ అని చెప్తుంటాం కదా, పేరు ప్రతిష్టలు, ఇవన్నీ కూడా ఇండికేట్ చేస్తాయి. అంటే ముఖ్యంగా వివాహ జీవితంలో ఏదైనా లొసుగులున్నా, వ్యాపార భాగస్వామితో గొడవలు, మాట పట్టింపులు ఉన్నా కూడాను ఒక క్లారిటీకి వస్తారు. ఏడవ స్థానంలో గురుగ్రహం ఉండి శని యొక్క దృష్టి కూడా సప్తమ స్థానం మీద పడుతూ ఉంది కాబట్టి వివాహం కాని యువతి యువకులకి జనవరి నుండి మే ఒకటో తారీఖు లోపల వివాహ సంబంధాలు కుదరటం, మరికొంతమందికి వివాహం జరగటం కూడా ఈ యొక్క సంఘటన జరగడానికి అవకాశం చాలా బలంగా ఉందండి. అదేవిధంగా ఏడులో ఉన్నటువంటి యొక్క గురుగ్రహ దృష్టి మీ యొక్క జన్మరాశి మీద పడుతుంది, తులారాశి మీద గురుగ్రహ దృష్టి మీద పడుతుంది. అంటే మీకు ఒక క్లారిటీ ఆఫ్ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. మీకు ఎవరో ఒకరు someone will help you, ఎవరో ఒకరు సహాయం చేస్తారు. గురువులు కానీ, పెద్దలు కానీ, కన్సల్టెంట్ ద్వారా కానీ, ఆస్ట్రాలజర్ కావచ్చు, who ever maybe, ఎవరైనా సరే మీకు వారి యొక్క గైడెన్స్ ద్వారా మీరు ముందుకు వెళ్తారు. ఒక డివైన్ బ్లెస్సింగ్స్ మీకు దొరుకుతాయి అని చెప్పవచ్చండి. మీ వ్యాపార భాగస్వామితో గొడవలు ఉన్నాయనుకోండి, క్లియర్ అవుతాయి. అదేవిధంగా మీరు కనుక బహుదూరం నివాసం చేస్తూ ఉంటే మీ పుట్టిన ప్రాంతం నుంచి బహుదూరంలో నివసిస్తూ అక్కడ కనుక వ్యవహారం నడుపుతూ ఉంటే అక్కడ పేరు ప్రతిష్టలో పెరగడం అనేది జరుగుతుందండి. మరి ఈ యొక్క ఏడవ స్థానంలో ఉన్న గురుగ్రహం ప్రభావం దృష్టి అనేది లాభస్థానం మీద కూడా పడుతూ ఉంది. అంటే పదకొండవ స్థానం అంటే ఏంటయ్యారంటే లాభస్థానం. అంటే వ్యాపారం ద్వారా రావాల్సిన ధనం చేతికి అందుతుంది, వ్యాపారం ఎక్స్పాండ్ అవుతుంది, ఇంప్రూవ్ అవుతుంది, సర్కిల్ పెంచుకుంటారు, క్లయింట్స్ పెరుగుతారు, ధనలాభం పెరుగుతుందని చెప్పవచ్చు. అదేవిధంగా వ్యాపారంలో కూడాను మీ యొక్క సిబ్లింగ్స్, మీ తోబుట్టువులు, మీకంటే చిన్నవారు కావచ్చు, మీకంటే పైవారు కావచ్చు, వారి యొక్క సహాయ సహకారాలు కూడా అందుతాయి అని చెప్పవచ్చు. మీ యొక్క తోబుట్టువులతోటి ఏదైనా గొడవలు కానీ, మాట పట్టింపులు కానీ, ఇష్యూస్ కానీ ఇవన్నీ ఉంటే కూడా క్లియర్ అవుతాయని చెప్పవచ్చు. అదేవిధంగా కొంతమందికి నైబర్స్ ఉంటారండి, ఇంటి పక్కలు కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, కొలీగ్స్ కావచ్చు, ఫ్రెండ్స్తో కావచ్చు, వీరందరితో కూడా ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కొలిక్కి వస్తాయి, హ్యాపీగా మళ్ళీ లైఫ్ లీడ్ చేస్తారు అని చెప్పవచ్చు. అదేవిధంగా గురుగ్రహ దృష్టి అనేది మీ యొక్క జన్మరాశి మీద ఉంది కాబట్టి మీలో అబిలిటీ పెరుగుతుంది, మీలో కెపాసిటీ పెరుగుతుంది, మీలో ఒక సామర్థ్యం పెరుగుతుంది. మీలో రాహుతో కలిసి ఉన్నటువంటి గురుడు ఉన్నప్పుడు ఏంటంటే సెకండరీ థాట్స్ వస్తూ ఉండి ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే క్లియర్ మైండ్తో ఉంటారని చెప్పవచ్చు అండి. అదేవిధంగా మీడియా రంగంలో పనిచేసే వారికి కూడా బాగుంటుంది. ఈ యొక్క కమ్యూనికేషన్ రంగంలో ఉన్న వారికి అయితేనేమి, ట్రాన్స్పోర్ట్ రంగంలో ఉన్న వారికి, వీరందరికీ కూడా బాగుంటుంది. అదేవిధంగా రియల్ ఎస్టేట్ సంబంధించిన వ్యవహారాల్లో కూడా మంచి లాభం ఉంటుంది. ఎందుకంటే గురుడున్న రాశాధిపతి కుజుడు ఈ నాలుగు నెలల కాలంలో కూడా మీకు మూడు, నాలుగు, ఐదు స్థానాల్లో పయనిస్తూ ఉంటారు. పర్టికులర్గా ఏంటంటే ఇక్కడ మనకు ఐదు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు నుండి పదిహేను మే రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా భూ సంబంధం కావచ్చు, మదర్ ద్వారా మీకు ఏదైనా ఆస్తులు కావచ్చు, వారి యొక్క సహాయ సహకారాలు కావచ్చు, ధనం సహాయం కావచ్చు, ఏదైనా సరే జరిగే అవకాశం చాలా బలంగా ఉంది. అదేవిధంగా ఇంట్లో కూడా, కుటుంబంలో కూడా మంచి శుభ కార్యక్రమాలు జరగటం, ఒక గెట్ టుగెదర్ లాంటి వాతావరణం జరగటం అనేది కూడా స్టార్ట్ అవుతుంది చెప్పవచ్చు అండి. మీకు గైడెన్స్ ద్వారా ముందుకు వెళ్తారు. మూడు, ఏడు, పదకొండు స్థానాలు అని అంటే benefit from business, benefit from others, ఎదుటి వాళ్ళ ద్వారా, విదేశీ ద్వారా కూడా ధనం రావటం కావడం, ఇవన్నీ కూడా జరుగుతాయి. మరి కొంతమంది వారి యొక్క ప్రేమను వివాహ జీవితంగా కూడా మర్చుకునే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే పంచమ స్థానంలో శని ఉన్నారు. ఆ యొక్క శని తృతీయ దృష్టి చేత మీ యొక్క సప్తమ స్థానాన్ని చూస్తూ ఉన్నారు. సో డబల్ ట్రాన్సిట్ అని చెప్తూ ఉంటాం కదా, రెండు గ్రహాల యొక్క దృష్టి అనేది ఒకటే స్థానం మీద ఎక్కడ పడుతుందంటే మీకు పదకొండవ స్థానం మీద ఐదవ స్థానం. ఐదు అంటే క్రియేటివిటీ, ఇన్వెస్ట్మెంట్, love, ఈ యొక్క సంతానము, అదేవిధంగా ఇన్వెస్ట్మెంట్. సో మీరు ఇన్వెస్ట్ చేసినా కూడా ఈ కాలంలో ఈ నాలుగు నెలల లాభం వస్తుంది. మీరు ముఖ్యంగా హార్డ్ వర్క్ అంటే కూడా తెలివితో చేసే పనులు ఏవైతే ఉంటాయో అవన్నీ ఫ్రూట్ఫుల్ రిజల్ట్ ఇస్తాయి. అదేవిధంగా మంత్రస్థానం ఐదవ స్థానం, శని ఐదులో ఉండి గురుడు చూస్తూ ఉంటాడు. ఒక మంచి గురు ద్వారా గురు మంత్రోపదేశం తీసుకోవటం కావచ్చు, ఒక మంత్ర సాధన చేయటం కావచ్చు, ఏదైనా ఒక ఆధ్యాత్మిక విషయాల యందు ఇంట్రెస్ట్ కలిగి నేర్చుకోవటం కావచ్చు జరుగుతుందని చెప్పవచ్చు.
ఇన్వెస్ట్మెంట్ విషయంలో కూడా మీకు లాభాలకు దారితీస్తాయి అని చెప్పవచ్చు. మీలో ఒక వాగ్దాటి పెరుగుతుంది. ఎందుకనంటే గురుడు రాసాధిపతి కుజుడు తృతీయంలో, చతుర్థంలో, పంచమంలోకి వెళ్తారు కాబట్టి బాగుంటుంది. మరి మీ యొక్క సంతానం కూడా విదేశీయానం చేసే అవకాశం కూడా చాలా బలంగా ఉంది అని చెప్పవచ్చండి. సో అదేవిధంగా మీరు ఏది ఏమైనా కూడా శని యొక్క దృష్టి గురుడు మీద, గురుడు యొక్క దృష్టి మీ రాశి మీద ఉంది కాబట్టి you have to respect someone. మీరు గౌరవించాలి. గౌరవిస్తే ఈ యొక్క గురు యొక్క బ్లెస్సింగ్స్, పెద్దవాళ్ళు, సీనియర్స్ వాళ్ళందరి సహాయ సహకారాలు, సలహాల రూపంలో రావడం వల్ల మంచి అభివృద్ధి అనేది మనకు జరుగుతుందండి డెఫినెట్గా. మరి remedies విషయంలో ఏంటంటే ముఖ్యంగా గురుదృష్టి సప్తం మీ యొక్క జన్మరాశి మీద ఉంది కాబట్టి శివారాధన, విష్ణు సహస్రనామాలు పఠనం చేయడం, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన. ఎందుకంటే గురుడున్న రాశాధిపతి కుజుడు, సుబ్రహ్మణ్య ధనస్థానానికి అధిపతి, సప్తమానికి వ్యాపారం, మీ యొక్క వివాహ స్థానానికి సంబంధించిన స్థానానికి అధిపతి వహిస్తారు కాబట్టి సుబ్రహ్మణ్య స్వామికి శివారాధన, విష్ణుమూర్తి ఆరాధన చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. Thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K astro numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.